Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 17వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అలాగే అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 170 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹170 to ₹220 first quality. ఇక ఈరోజు కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 240 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పడింది. 240 ఒక మండి, 250 ఒక మండి, 260 ఒక మండి, ఇలా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్. నిన్న చూసుకుంటే 230 రూపాయలు టాప్ రేటు. కానీ యావరేజ్గా నిన్న ధరలే ఉన్నాయి. కానీ కలికిరిలో టాప్ రేట్ మాత్రమే ఒక 20 రూపాయలు పెరిగింది అంతే, పెద్దగా మార్పు ఏం లేదు. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురంలో నిన్నటికంటే పోల్చుకుంటే టాప్ రేటు తగ్గింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే అనంతపురంలో 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 200 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹200 first quality. ఇక ఈరోజు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 230 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹230 అనంతపురం టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.